హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి మేము స్కూల్ దగ్గరికి బుక్స్కి వెళ్తున్నాము, రెడీ అవుతున్నాం. మా వారు వీడియో తీస్తున్నాను, చూసుకోలేదు ఆయన, అందుకే అలా చూస్తా ఉన్నా, చూసి షాక్ అయిపోయాడు. స్కూల్ దగ్గరికి వెళ్తున్నాము, బుక్స్ వచ్చిందని మేడం వాళ్ళు కాల్ చేస్తే సరే అని స్కూల్ దగ్గరకు బయలుదేరాము. మా పిల్లలు రెడీ అవుతున్నారు, అమ్మ కూడా ఉంది, జల్లేస్తూ ఉంది. ఇంకా బుక్స్, స్కూళ్ళు, ఇంకా అందరూ అదే బిజీ బిజీగా ఉంటారు ఇప్పుడు ప్రతి ఒక్కరు. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతుంటే మనకేదో పని ఉండదు అని అందరూ అనుకుంటారు కదండి, అదేమి ఉండదు. మళ్ళీ పిల్లల పని పిల్లలది ఉంటుంది మనకి. ఇక్కడ రెడీ అవుతా ఉన్నాము, చెప్తున్నాడు ఇక్కడ. ఇంకా మేము ముందు ముందుకి కొన్ని వీడియోస్ తీయాలనుకుంటున్నాము, అది తీస్తాం 1 వీక్లోనే. ఆ వీడియోస్ ఏంటి, మేము ముందుకి కొత్త వీడియోస్ అసలు ఏం వీడియోస్ ఏంటని ముందుకే చెప్తామని చెప్పి ఈయన వీడియోలో చెప్తా ఉన్నాడు. అసలు ఎండ మామూలుగా లేదండి, అసలు మార్నింగ్ 9:30 10 అయ్యింది. అస్సలు గాలి లేదు, ఎండ మామూలుగా లేదు, అసలు అలసిపోయాము వచ్చేసరికి కూడా. చెప్తా ఉన్నాడు, ఇప్పుడు నేను ఎలా ఉన్నాను ఫ్యూచర్లో, ఇప్పుడు నేను ఇంకేం చేయబోతున్నాను, ఇలా జరిగింది అలా జరిగిందని కొన్ని జరిగింది మా విషయాల్లోని. అవి ఏంటంటే మేము ముందు వీడియోలు తీయాలి అనుకుంటున్నాము. ఆ వీడియోలు మీరు అందరు చూసి సక్సెస్ చేసి ముందు ముందుకి నా వీడియోస్ ఇంకా మంచిగా వెళ్ళేలాగా మీ అందరు నాకు హెల్ప్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మీ అందరు ఉన్నారన్న ధైర్యంతోనే నేను ఒక అడుగు ముందుకు వేయాలి అనుకుంటున్నాను కొన్ని వీడియోస్ తోటి. ప్లీజ్ అండి, వీడియో చూసే ముందు లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా వస్తే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఛానల్ని. అదే ఇక్కడ చెప్తా ఉన్నాడు, రివర్స్ అయింది నా లైఫ్ అని చెప్పి అంటా ఉంటే నేను తర్వాత వీడియోలో చెప్తావు, ఈ బుక్స్కి వెళ్ళాలి కదా పదా అని చెప్పేసి ఇంకా మా వారిని తీసుకుని ఇంక బయలుదేరాను. ఏం చేస్తామండి, కొన్ని కొన్నిసార్లు ఉన్న లైఫ్ కొన్ని కొన్నిసార్లు ఉండదు. అది నేను లైఫ్లో ఎప్పుడు అలా అనుకోలేదు అలా అవుతుందని చెప్పేసి. సరేలే దేవుడున్నాడు అన్న ధైర్యంతో ఏ అడుగైనా ముందుకు వేయాలి. అలాగే ఉండిపోతే లైఫ్ అనేది ముందుకు వెళ్ళదు కదా. మనం ముందుకు వెళ్తేనే మనతో పాటుకి మన లైఫ్ కూడా వస్తూ ఉంటుంది. లేకపోతే మనం ఎక్కడున్నామో అక్కడే ఉండిపోయింది మన లైఫ్ అనేది. దేనికి భయపడకూడదు అని చెప్పేసి ఇంకా ఆలోచించుకొని మేము కొన్ని కొన్ని మంచిగా చేయాలి అని కొంచెం బిజినెస్ పెట్టుకోవాలి అని చెప్పేసి కొంచెం ఆలోచిస్తున్నాము. కొన్ని కొన్ని చెప్తాము వీడియోస్లోని కూడా. ఇక్కడ ఎండ ఎక్కువగా ఉండేసరికి ఆ స్కూటీ కొత్తది కదా, ఇంకా దాని మీద క్లాత్ వేస్తున్నాడు మా వారు. మా అమ్మాయి వాళ్ళు రెడీ అయిపోయి ఆటోలో ఉన్నారు. దీనికి ముందు ఒక బిట్ ఉంది, దీంట్లో ఏంటో పెట్టలేదు మేము పిల్లలు రెడీ అయ్యేది అది. ఇంకా ఏంటి చెప్పండి, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ సమ్మర్లోని అందరూ ఏం అసలు మామూలు ఎండలు కాదు. ఇప్పుడు ఏంటంటే పిల్లలు చూడండి, మా అమ్మాయి ఆట ఎక్కగానే నిద్రపోయింది. ఇంకా స్కూలు బుక్స్ అని, బ్యాగ్స్ అని, లంచ్ బాక్స్, ఇంకా మొత్తం హడావుడి మొత్తం. ఇదిగోండి వెళ్తూ ఉన్నాము.
మళ్ళీ ఒక 50 డేస్ తర్వాత స్కూల్ దగ్గరికి వెళ్ళడం అంటే ఏదో అనిపిస్తుంది. మా పిల్లలు అన్నారు, మేము వెళ్ళిపోతున్నాం హ్యాపీగా ఉంటావుగా నువ్వు ఇంటి దగ్గర అంటే. హ్యాపీగా ఎందుకు ఉంటామండి, వాళ్ళు క్యారేజెస్ ఏంది, మళ్ళీ ఈవినింగ్ వచ్చినప్పుడు అన్ని snacks box, carriage, water bottles అన్నీ కడగాలి, స్కూల్లో హోంవర్క్ రాయించాలి, పొద్దున్నే లేవాలి, వాళ్ళకి లంచ్ కానీ టిఫిన్ కానీ వాళ్ళని రెడీ చేయడం, జల్లు ఇవన్నీ మనకి పని కాదా అండి చెప్పండి. మీరు కామెంట్ చేయండి. వాళ్ళు అర్థం చేసుకోరు మన గురించి. మేము వెళ్ళిపోతే మీరు హాయిగా ఉంటారని. వాళ్ళని పంపించిన తర్వాత ఏముంటుంది, మళ్ళీ మనం పనులన్నీ చేసుకోవాలి, వంట చేసుకోవాలి, తినాలి, మళ్ళీ వాళ్ళు వచ్చేసరికి స్నాక్స్ రెడీ చేయాలి, వాళ్ళు వచ్చాక హోంవర్క్, స్నానం అదంతా ఉంటుంది కదండి చెప్పండి. ఏంటో ఒక మాట అనేస్తారు కొంతమంది. ఇదిగోండి బాపట్ల సెంటర్ ఇదంతా. ఎండ అసలు ఎలా ఉందంటే అలా ఉంది. ఇదిగోండి స్కూల్ దగ్గర కోసం మీరు చాలాసార్లు మా అమ్మాయి వాళ్ళ స్కూల్ చూసే ఉంటారు, తెలిసే ఉంటుంది, చాలాసార్లు చూపించాను నా వీడియోస్లో చూసేయండి. ఇంకా స్కూల్ దగ్గరకు వచ్చి ఇంకా బుక్స్ తీసుకోవడం ఒక 15 మినిట్స్ లేట్ అయింది. అలా వచ్చేసాము స్కూల్ దగ్గరికి. లేట్ అయిందంటే కొంతమంది పేరెంట్స్ ప్రిన్సిపల్స్ రూమ్లో ఉండేసరికి ఒకరి తర్వాత ఒకరు అలా వెళ్ళేసరికి లేట్ అయింది. ఎండ అద్దరిపోతుంది. పిల్లలు ఎలా వెళ్తారో ఏమో మరి స్కూల్కి. ఇప్పుడు మాత్రం ప్రజెంట్ ఇప్పుడు వర్షం పడుతుంది, 3 రోజుల నుంచి వర్షాలు పడుతుంది. ఇదిగోండి స్కూల్ దగ్గరికి వచ్చేసాము. వీడియో ఆఫ్ చేశాను అనుకోని కూర్చోని నాకు తీరా చూస్తే వీడియో ఆఫ్ చేయాలని ఆన్ చేస్తున్నాను. స్కూల్ దగ్గర వీడియో తీయాలంటే చాలా భయం అండి నాకు. సార్స్ మేడమ్స్ వాళ్ళందరూ ఉంటారు, వాళ్ళు ఎవరైనా కనిపిస్తే మళ్ళీ పిల్లల్ని అడుగుతారేమో, ఎందుకు తీశారని అంటారేమో అని నాకు కొంచెం భయము. ఇదిగోండి ఇక్కడ కూర్చొని ఉన్నారు. అక్కడ గేమ్స్ చూపించాను కదా పక్కన చిన్నపిల్లలు ఆడుకునేది, అక్కడ ఆడుకుంటారంట మా అమ్మాయి వాళ్ళు ఎప్పుడు. మా చిన్నది ఇక నుంచి అలా ఆడుకోదు, ఎందుకంటే ఫస్ట్ క్లాస్కి వచ్చింది. ఇదిగోండి లోపల మేము బుక్స్ తీసుకుంటున్నాము, సార్తో మాట్లాడి బుక్స్ తీసుకుంటా ఉంటే మా పెద్దమ్మాయి బయట నుంచి వీడియో తీసింది. చిన్నమ్మాయి నేను వాళ్ళ డాడీ లోపల ఉన్నాము. వాళ్ళ అమ్మమ్మతోటి అమ్మ బయట ఉంది, వీడియో షూట్ చేసింది. అదిగోండి ఎవరి కవర్ వాళ్ళకి రెడీగా ఉన్నాయి బుక్స్, ఫస్ట్ క్లాస్కి ఫోర్త్ క్లాస్కి తీసేసుకున్నాము. ఆ బుక్స్ రేటు ఉన్నాయండి, అయ్యో మనం చదువుకునే రోజుల్లో లేదు. ఒక పెన్సిల్ని హాఫ్ హాఫ్ చేసి ఇచ్చేవాడు మా నాన్న. హాఫ్ చేసిస్తే ఆ హాఫ్ ఒకసారి, ఇంకో హాఫ్ ఒకసారి, ఎరేజర్ కూడా హాఫే. బ్యాగ్స్ కానీ బుక్స్ అసలు మనం నోట్ బుక్స్ 5 6 తీసుకుంటాం కదా, తీసుకున్న తర్వాత అయ్యే వాడుకుంటాం. ఇక్కడ అలా లేదండి బుక్స్ కానీ అయ్యో అప్పట్లోనే ఎంత బాగునిందో అసలు, ఎంత మంచిగా అనిపించిందో. ఆ రోజులే వేరు, అసలు రాదు మళ్ళీ తిరిగి రాదు కూడా. ఎంతమంది అలాగా పెన్సిల్స్ ఎరేజర్స్ హాఫ్ హాఫ్ చేశారో అలాగా నాకు కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఇదిగోండి వచ్చేసాము. నిలబడుకున్నాడు తంబేల కోసం ఫోటో దిగవే అంటే పోజ్ ఇచ్చి దిగారు ముగ్గురు. ఇక ఆటోలోని చిన్నగా బయలుదేరాము. బయలుదేరి బయలుదేరి మళ్ళీ మధ్యదారిలోని మీకు మళ్ళీ ఒక చోట ఆగాము. అది నేను వీడియో తీయలేదు, ఎందుకంటే అది ముందు వీడియోస్లో వస్తాయి చూడండి. అప్పుడు నేను చెప్తాను దేనికి ఆగామో ఏంటో అనేది. అది వీడియో మాత్రం నేను దీంట్లో బిట్ యాడ్ చేయలేదు.
ముందుకంటే నేను ఇంకా ఈ వీడియోస్ కాకుండా ఈ వీడియోస్తో పాటుగా ఇంకా కొంచెం కొత్తగా ఉండేలాగా పెట్టాలని అనుకుంటున్నాను. ఇదిగోండి, ఫైనల్గా స్కూల్ మొత్తం చూయిద్దామని చెప్పేసి బయటకు వచ్చేసి నేను ఫస్ట్ వచ్చేసి స్కూల్ మొత్తం మీకు చూపించాను. చూసే ఉంటారులే, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటారని ఇలా స్కూల్ చూపిస్తున్నాను. ఇది బాపట్ల స్కూలు, బాగుంటుంది. స్టడీస్ కానీ అన్నీ చాలా బాగుంటుంది పిల్లలకి. ఇదిగోండి, ఇంకా వాళ్ళు స్కూల్ ఫస్ట్ డే అంటే ఫస్ట్ డేనే వెళ్ళరు, 4-5 డేస్.